హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది జ్వాలాముఖి ఆలయము. ఈ ఆలయము హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా ప్రాంతంలో ఉంది. ఈ టెంపుల్లో అద్భుతాలే కాదు, మహా అద్భుతాలే ఉన్నాయి అని చెప్పాలి. అవి ఏమిటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జ్వాలాముఖి ఆలయంలో 9 జ్యోతులు ఇక్కడ ఎలాంటి ఆయిల్ సరఫరా అనేది లేకుండా 365 రోజుల పాటు ఒక్క నిమిషం పాటు కూడా ఆరిపోకుండా నిరంతరం కూడా వెలుగుతూనే ఉంటాయి. 18 శక్తిపీఠాల్లో ఒకటి అయిన ఈ ప్రదేశంలో సతీదేవి నాల్కపడిన ప్రదేశము అని jwalamukhi temple అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి 9 జ్యోతులు నిరంతరం కూడా ఎలాంటి ఆయిల్ సరఫరా అనేది లేకుండా ఎలా వెలుగుతున్నాయో అని తెలుసుకోవాలి అని ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా రంగంలోనికి దిగారు. అంతేకాకుండా ONGC అంటే ఆయిల్ న్యాచురల్ గ్యాస్ వాళ్ళు కూడా వీరికి తోడైపోయారు. జ్వాలాముఖి ఆలయ పరిసర ప్రాంతాలలో పెట్రోల్ నిల్వలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అని, అందుకనే ఆ జ్యోతులు నిరంతరము కూడా వెలుగుతూ ఉన్నాయి అని చెప్పి పరిశోధనలు మొదలు పెట్టారు. అలా వందల కిలోమీటర్ల పాటు భూమిని తవ్వి భూమిలో ఆయిల్ నిక్షేపాలు ఏమైనా ఉన్నావేమో అని తెలుసుకోవాలి అని అనుకున్నారు. కానీ కొన్ని నెలల పాటు కొన్ని వందల కిలోమీటర్ల పాటు భూమిని తవ్వినా ఒక్క చుక్క ఆయిల్ కూడా దొరకలేదు. ఇక చేసేది ఏమీ లేక 9 జ్యోతులు కూడా అమ్మవారి స్వరూపము అని వెనుదిరిగిపోయారు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.